రోడ్డు భద్రతా మాసోత్సవాల ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఎస్పీ కృష్ణారావు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో వినియోగదారుల భద్రతే లక్ష్యంగా ఆర్టీసీ డ్రైవర్లు పనిచేసి వారి గమ్య స్థానాలకు చేర్చి వారి మన్ననలను పొందాలని అన్నమయ్య జిల్లా ఎస్పీ కృష్ణారావు పేర్కొన్నారు. రాయచోటి డిపో గ్యారేజ్లో రోడ్డు భద్రతా వారోత్సవాల ముగింపు సందర్భంగా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అన్నమయ్య జిల్లా ఎస్పీ కృష్ణారావు, జిల్లా రవాణా శాఖ అధికారి దినేష్ చంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డ్రైవర్లు విధి నిర్వహణలో అప్రమత్తంగా ఉండాలని, ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చే సమయంలో చురుగ్గా పనిచేయాలన్నారు. వాహనదారుల పట్ల సంయమనం పాటిస్తూ వారితో మెలగాలన్నారు. మనం జాగ్రత్తగా వెళుతూ ఉన్నా ఎదుటివారు అజాగ్రత్తగా వస్తున్నారని, అటువంటి సందర్భాలలో జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. అనంతరం రోడ్డు భద్రతలో ఎప్పటి వరకు వారి సర్వీసులు ఒక్క ప్రమాదం కూడా జరగకుండా వారి విధులను నిర్వహిస్తున్న డ్రైవర్ సోదరులకు జిల్లా ఎస్పీ, జిల్లా రవాణా అధికారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
బస్ అది నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, మీరు ఎంత స్పీడ్గా వెళ్ళినా మీరు మహా అయితే సేవ్ చేసేది 5 నిమిషాలు, మహా ఇంకా ఇంకా గట్టిగా స్పీడ్గా వెళ్తే 10 నిమిషాలు. అంతకు మించి మీరు టైం సేవ్ చేసింది ఏమీ ఉండదు మీరు ఎంత స్పీడ్గా వెళ్ళినా కానీ. అది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అది మీరు ఎందుకు చేస్తూ ఉంటారంటే, ఇక్కడ స్టార్ట్ అయ్యేటప్పుడు లేట్గా స్టార్ట్ అయినా కానీ, లేకపోతే మధ్యలో ఎక్కడైనా ఎక్కువసేపు ఆపినా కానీ, సో ఇవన్నీ మీరు కవర్ చేసుకోవడానికి అప్పుడప్పుడు మనం ఏం చేస్తామంటే కొంచెం స్పీడ్గా పోతే కొంచెం ఇక్కడ స్టార్టింగ్లో మనం లూజ్ అయిన టైంని కవర్ చేసుకుందామన్న ఆలోచనతో, బట్ మ్యాక్సిమం మీరు సేవ్ చేయగలిగేది 5-10 మినిట్స్ మాత్రమే. కాబట్టి ఇది కూడా మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని మనకి సేఫ్గా మన బస్సులో ఎక్కిన ప్రయాణికులందరినీ కూడా సేఫ్గా తీసుకొని వెళ్ళేది మన ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ. సెకండ్ థింగ్, మంది చాలా పెద్ద వాహనం, అంటే ఇప్పుడు కార్ బైక్ ఏదైనా గుద్దుకున్నా అనుకోండి, ఛాన్సెస్ ఆఫ్ that bike కొంచెం మినిమం ఇంజరీస్తో రావడానికి కొంత స్కోప్ ఉంటుంది. చాలాసార్లు ప్రాణం కోల్పోవచ్చు, బట్ కొన్ని సందర్భాల్లో ప్రాణంతో బైక్ కూడా పడడానికి కొంత ఆస్కారం ఉంటుంది. అదే ఒక బస్సు ఒక 2 వీలర్ కానీ ఒక 4 వీలర్ హిట్ ఇస్తే చాలా సందర్భాల్లో ప్రాణం he most likely to losing his life. కాబట్టి అది కూడా మీరు గమనించాలి. ఇప్పుడు ఒక ట్రక్ కానీ ఒక పెద్ద హెవీ మోటార్ వెహికల్ ఇలాంటిదైనా గుద్దినప్పుడు the fatal accident అవడానికి చాలా ఎక్కువ స్కోప్ ఉంటుంది కంపేర్ టు ఒక రెండు 2 వీలర్స్ గుద్దుకున్నా కానీ, ఒక 4 వీలర్ ఎవరైనా గుద్దినా కానీ. సో ఇది కూడా మీరు పరిగణలో తీసుకొని కొంచెం జాగ్రత్తగా మనం మన ఒక ప్రయాణాన్ని మనకి చాలా ఆనందకరంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఒక ఫ్యామిలీని నష్టపరిచే That guilt feeling అనేది లేకుండా సంతోషంగా మనం మన కార్యాన్ని నిర్వహించవచ్చు. ఇందాక నేను చూస్తా ఉన్నా 33 ఇయర్స్ ఎంటైర్ సర్వీస్లో 33 ఇయర్స్ ఆయన ఒక్క యాక్సిడెంట్ కూడా చేయకుండా ఉన్నారు అంటే he must be doing something correct. ఆయన డైలీ చేసే ఈ పనిలో ఏదో కొన్ని ఖచ్చితంగా కొన్ని మంచి ప్రిన్సిపల్స్ అన్ని పాటిస్తూ ఉండుండొచ్చు. అది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో that మీరు కూడా సేమ్ ప్రిన్సిపల్స్ మీ యొక్క డైలీ కరికులంలో తీసుకురాగలిగితే మీరు కూడా అందరూ కూడా ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా తీసుకుని వెళ్ళడానికి చాలా ఎక్కువ స్కోప్ ఉంటుంది. సో కాబట్టి ఇదంతా కూడా మీరు ఆలోచన చేసి మన యొక్క కుదిరినంత యాక్సిడెంట్ జరగవని కాదు, మనం ఎంత ప్రికాషన్స్ తీసుకుని అన్ని చేసినా కానీ యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. బట్ చాలా వరకు టు the extent possible మనం యాక్సిడెంట్స్ అనేది ప్రివెంట్ చేయడానికి మనం ఏవే స్టెప్స్ తీసుకోగలుగుతామో అవన్నీ కూడా ఖచ్చితంగా తీసుకొని రాబోయే కాలంలో ఇంకా బెటర్గా మనం మన సర్వీసెస్ అందిస్తూ ఇలాంటి యాక్సిడెంట్ జరగకుండా చూసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
గత నెల 15వ తేదీ నుండి ఈ రోజు వరకు వివిధ కార్యక్రమాల ద్వారా మా వెహికల్ కండిషన్ను మెరుగుపరచుకోవడము, అలాగే డ్రైవర్లకు తర్ఫీదు ఇవ్వడము, తర్వాత సామాజిక సేవలో భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంపు, తర్వాత మెడికల్ క్యాంపు నిర్వహించడం అనేది జరిగినది. ఈరోజు చివరి రోజు సందర్భంగా గౌరవ ఎస్పీ గారు అలాగే ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు మా గ్యారేజ్కి విచ్చేసి యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు సన్మానం చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఇది ఈ నెల రోజుల కార్యక్రమంగా కాకుండా ఈ యొక్క 365 రోజులు ఈ యొక్క భద్రత గురించి మా డ్రైవర్లందరూ మననం చేసుకుంటూ ఎలాంటి యాక్సిడెంట్ లేకుండా మొత్తం ప్యాసింజర్ ప్రయాణికులను గమ్యస్థానానికి చేర్చాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది డ్రైవర్ సమాజానికి. సో డ్రైవర్లు కూడా నిత్య విద్యార్థులుగా ఉండి ఆర్టీసీ డ్రైవర్లు రోజువారీగా వాళ్ళు జరుగుతున్న సంఘటనలు మననం చేసుకొని ఎలాంటి యాక్సిడెంట్లు కాకుండా మా యొక్క ఆర్టీసీని ముందుకు తీసుకువెళ్తున్నారు. లాస్ట్ మంత్ చూస్తే మనం గత జనవరిలో ఒక్క యాక్సిడెంట్ మాత్రమే జరిగింది మన జిల్లా పరిధిలో. యాక్చువల్గా ఎప్పుడు 3-4 యాక్సిడెంట్ జరిగేవి. డ్రైవర్లు శిక్షణ ఇవ్వడము, డ్రైవర్లు కూడా ఆ శిక్షణను పాజిటివ్గా తీసుకొని డ్రైవింగ్ చేయడం వల్ల లాస్ట్ మంత్ జనవరి మంత్లో ఒకే ఒక యాక్సిడెంట్ జరిగింది. ఒకవేళ జరగకుంటే యాక్సిడెంట్ ఫ్రీ మంత్ అయ్యేది మాకు జనవరి మంత్. సో డ్రైవర్లు నిత్య విద్యార్థులుగా ఉన్నారు. సో అలాగే ఆఫీసర్ కానివ్వండి, తర్వాత సూపర్వైజర్లను వాళ్ళను కూడా పాజిటివ్గా మోటివేట్ చేయడం వల్ల ఇది సాధ్యమైంది. ఓకే, అంతేనా?
అంటే అకస్మాత్తుగా.
మంగళవారం శుక్రవారం రోజుల్లో మొత్తం 5 డిపోలో ఉన్నటువంటి యాక్సిడెంట్ ప్రోన్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో డిపోకు ముగ్గురు చొప్పున ఇక్కడ రాయచోటికి రావడం జరిగింది. సో ఆ టైంలో కూడా మేమేం చెప్తున్నామంటే, మీరున్నట్టు మొత్తం డ్రైవర్ అనే వ్యక్తి ఆయనకు ఫిక్స్డ్ వెహికల్, ఫిక్స్డ్ రోడ్డు ఉంటుంది కాబట్టి ఆ ఫిక్స్డ్ రోడ్డును ఒకసారి స్కాన్ చేసుకుంటున్నామని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎక్కడ మనకు స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి, ఎక్కడ గుంతలు ఉన్నాయి, ఎక్కడ మనకు పల్లె నుంచి రోడ్డు మెయిన్ రోడ్డు కనెక్ట్ అవుతున్నాయి, ఎక్కడ టర్నింగ్లు ఉన్నాయి, ఇవన్నీ ఒకసారి స్కాన్ చేసుకొని అక్కడ ఎలా చేయాలి అంటే స్పీడ్ బ్రేకర్ ఉందనంగా ఒక 300 మీటర్ల ముందే కాలు తీయడము, తర్వాత వచ్చి స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు ఆఫ్ క్లచ్ ద్వారా సౌకర్యవంతమైనటువంటి ప్రయాణం కొనసాగించడానికి చేయడము, తర్వాత ఈ యొక్క మెయిన్ రోడ్డుకు పల్లె నుంచి రోడ్డు కనెక్టివిటీ ఎక్కడ ఉందో అక్కడ హారన్ కొట్టడము, తర్వాత ఈ టర్నింగ్ల దగ్గర కూడా హారన్ కొట్టడంతో అదర్ రోడ్డు యూజర్ను కొద్దిగా మనం అలర్ట్ చేయడం అనేది ఇలాంటి ట్రైనింగ్ విషయాలందరికీ చెప్పడం జరుగుతుంది. ప్రతి వారం వచ్చేసి మంగళవారం శనివారం మన ఆఫీస్లోనే ట్రైనింగ్ అనేది నిర్వహించబడుతుంది.
మరి ఇంకొక విషయం సార్, మామూలుగా అయితే టూ వీలర్లో మన డ్రైవర్లు అనేవాళ్ళు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు టూ వీలర్లో.
వెళ్తే ప్రతి ఒక్క టూ వీలర్ కాకుండా పిలియన్ రైడర్ కూడా, అంటే బాల్సన్ రైడర్ కూడా హెల్మెట్ అనేది ధరించి ఉంటారు. మీరు అన్నట్టు ఒక హెల్మెట్ ధరించడం అనేది ఒక మంచి అలవాటు. సో ఇది మేము ఆర్టీసీ ప్రతి డ్రైవర్కు, ప్రతి కండక్టర్కు, ప్రతి ఆర్టీసీ ఎంప్లాయీకి మేము ఎడ్యుకేట్ చేస్తాము. హెల్మెట్లను కూడా ఏదైనా స్పాన్సర్ దొరికితే దాని ద్వారా డొనేట్ చేయించేసి ఈ యొక్క కంపల్సరీగా తీసుకెళ్తాం. ఎందుకంటే కడప రీజన్కి సంబంధించి ఒక డ్రైవర్ ఇక్కడ డ్యూటీ కోసం అని వస్తూ టూ వీలర్లో చనిపోవడం అనేది జరిగినది. వాళ్ళ కుటుంబానికి కోటి రూపాయలు వచ్చింది, కానీ ఆయనను మాత్రము తీసుకురాలేకపోయాము. కాబట్టి ప్రతి డ్రైవర్కు, ప్రతి కండక్టర్కు, ప్రతి ఎంప్లాయీకి మేము ఎడ్యుకేట్ చేస్తాము. హెల్మెట్ ధరించడం అనేది మేము ధరించి దాన్ని మేము అందరికీ ఆదర్శవంతంగా ఉంటామని చెప్పేసి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.